నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi Andhra Pradesh. Bigg Boss Bigg Boss అనే ఒక సంస్థలాగా ఏర్పాటు చేసి సినిమా యాక్టర్ నాగార్జున గారు దాదాపు వేల కోట్ల రూపాయలు సంపాదించారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన స్టూడియో ఉంది, రకరకాలుగా ఆస్తులు ఉన్నాయి, రకరకాలుగా బిజినెస్ ఉంది. మరి ఈ బిగ్ బాస్ అనే ఒక కాన్సెప్టు ఎందుకు ఆయన ఏర్పాటు చేశాడు? ఎందుకు వాటిపైన కొంత టీవీ సీరియల్ వ్యక్తులను, సోషల్ మీడియాలో కొద్దిగా వైరల్ అయిన వ్యక్తులను, ఇంకా ఇంకా కొంతమందిని వాటిలో తీసుకొని ఎక్కడ ఏ విధమైన ప్రయోజనాలు ఏర్పాటు చేశారు, చేస్తున్నారో మరి నాగార్జున గారికి ఈ విషయంలో ఎంతవరకు క్లారిటీ ఉంది? మరి తెలంగాణ ప్రభుత్వము ఈ బిగ్ బాస్ అనే దానికి ఏ విధంగా అయితే గిన పర్మిషన్ ఇచ్చారు? అసలు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? దేనికోసం పర్మిషన్ ఇచ్చారు? ఒకసారి ఆలోచన చేయండి. మట్కా ఆడుతున్నారు, జూదం, మందు తాగుతున్నారు, వ్యసనం, పేకాట ఆడుతున్నారు, అది ఒక వ్యసనం. చాలా వరకు ఇవన్నీ దెబ్బలు తినేదానికి, జైల్లో ఉండడానికి, వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి, వాళ్ళ జీవితాలు ఇబ్బందులు గురి చేసుకునేదానికి, వాళ్ళు అనారోగ్య పాలయ్యేదానికి ఇవి కొన్ని ఉన్నాయి. ఇది ప్రభుత్వం కూడా అక్కడక్కడ వాళ్ళే కొన్ని కొన్ని విషయాలలో చూసి చూడనట్టు ఉన్నారు. ఈ బిగ్ బాస్ అనేది వ్యసనమా, రోగమా, లేదంటే వైద్యమా, లేదంటే ఆ బిగ్ బాస్ అనేది లేదంటే ఒక క్రీడానా, లేదంటే ఒక వ్యభిచారమా, లేదంటే ఒక రెడ్ లైట్ ఏరియా మాదిరియా, ఏ విషయము కరెక్ట్గా ఆ విధానాలు ఖచ్చితంగా నాగార్జున గారు విషయం తెలియాల. అదేవిధంగా పర్మిషను ఆ బిగ్ బాస్కి ఇచ్చేటప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అనేది మీకు ఒక లిఖితపూర్వకంగా ఉంటుంది. మరి ఈ విషయాలలో ఎంతవరకు అక్కడ ఎన్ని విధాలుగా బిగ్ బాస్లో వెళ్ళే వ్యక్తులు కానీ, బిగ్ బాస్లో అక్కడ జాయిన్ అయ్యే వ్యక్తులు కానీ, ఈ లోపల ఏ విధంగా వాళ్ళకు ఒక పెద్ద భవంతిలాగా ఏర్పాటు చేసి లోపల వాళ్ళని ఏర్పాటు చేసి షూట్ చేసి రకరకాలుగా వీడియోలు తీస్తూ ఏదో ఏం జరుగుతుంది అనే విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ విషయాన్ని కనుక్కోండి. కరెక్టుగా లేకపోతే ఎందుకు అది పందెమా, లేదంటే క్రీడా వినోదమా? లేదంటే రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే వ్యక్తులు అక్కడికి వెళ్ళి మంచి ఆలోచనలతో బయటకు వస్తున్నారా? లేదంటే ఒక మిషన్ అది? లేదంటే ఒక శాస్త్రీయ శాస్త్రీయ విధానాలతో ఏదైనా అక్కడ తయారవుతున్నాయా? లేదా వైద్య రంగాన్ని రూపుమార్చే విధంగా ఏమైనా అక్కడ టెక్నాలజీ రూపు రూపొందిస్తున్నారా? ఇవన్నీ బాగా ఆలోచన చేయాలి. ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఉన్నారు. మరి వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవనీయులు సీఎం గారికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి తర్వాత తర్వాత మీ అభిప్రాయాలు మీ ఇష్టం తర్వాత.